గతంలో దేశంలో ఎక్కడా లేని విధంగా బ్రాహ్మణుల అభ్యున్నతి కోసం బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ అనేది గతంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గారి నేతృత్వంలో 2016లో ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 3.5% బ్రాహ్మణ జనాభాకు వివిధ పథకాల రూపంలో 280 కోట్ల రూపాయలు నిధులు గత ప్రభుత్వం ఖర్చు చేయడం జరిగింది. అది భారతీయ విద్యా స్కీమ్ కానీ, కశ్యప పెన్షన్ స్కీమ్ కానీ, చాణక్య మరి ఉపాధి లోన్ కింద కానీ, గరుడ అంతిమ సంస్కార పథకం కింద కానీ మధ్యతరగతి పేద బ్రాహ్మణ కుటుంబాలకి గత ప్రభుత్వంలో అందజేయటం జరిగింది. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావటం, 5,000 కోట్ల రూపాయలు బ్రాహ్మణ కార్పొరేషన్ కేటాయిస్తానని చెప్పటం, బాపట్ల సభలో వైజాగ్ మీటింగ్ లో జగన్ గారు పాదయాత్రలో హామీలు ఇవ్వటం, ప్రభుత్వంలోకి వచ్చినాక హామీలన్నీ బుట్టదాఖలు చేయటం, బ్రాహ్మణులకి ఉన్న పెన్షన్స్ అన్ని తీసేయటం, పిల్లలకి సంబంధించిన స్కాలర్షిప్ పథకాల్ని తీసేయటం, అసలు బ్రాహ్మణ కార్పొరేషన్ ని నిర్వీర్యం చేసేసి దారుణమైన పరిస్థితిని బ్రాహ్మణ సమాజాన్ని 5 ఏళ్లలో వెనక్కి నెట్టేయటం జరిగింది. ఆర్థికంగా 2 సంవత్సరాల పాటు కరోనా వచ్చి ఆర్థికంగా వెనక్కి వెళ్తే మొక్కుబడిగా మరి మోడీ గారి ప్రభుత్వం నుంచి అన్ని దేవాలయాల అర్చకులకి, పురోహితులకి కరోనా దాని కింద కాంపన్సేషన్ కింద వీళ్ళకి ఎవరికి పాపం వృత్తులు లేవని చెప్పి 5,000 రూపాయల డబ్బులు కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే ఆ డబ్బులు కూడా తినేసిన ఘనత మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇట్లాంటి దారుణమైన పరిస్థితులు ఇట్లా చెప్పుకుంటూ పోతే దేవాలయాల మీద విగ్రహాలు, దేవాలయ విగ్రహాలు విరగొట్టడం, దేవుడి రథాలని తగలబెట్టడం, ఇంతవరకు దోషుల్ని పట్టుకోకపోవటం, శిక్షలు వేయకపోవటం, అట్లానే అర్చకుల మీద దాడులు, ఎన్నో విషయాలు ఈ జగన్ గారి ప్రభుత్వంలో ఒక అసురుడి పాలన, జగనాసురుడి పాలన ఈ రాష్ట్రంలో నెలకొంది.
జగనాసురుడి పాలనని అంతమొందించడానికి పైన ఉన్న దేవతలు త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు ముహూర్తం పెట్టడం జరిగింది. అదే రేపు జరగబోయే 13వ తారీఖున ఎన్నికల ముహూర్తం. ఈ త్రిమూర్తుల పెట్టిన ముహూర్తంలో ఈ కూటమి అభ్యర్థులకి ఓట్లు వేసి బ్రాహ్మణ సమాజం గెలిపించుకొని హిందూ ధర్మాన్ని ముఖ్యంగా కాపాడాలని, హిందూ ధర్మానికి పెద్దన్నగా ఉన్న బ్రాహ్మణ కులాన్ని చెప్పే మాటల్ని ప్రజలందరూ ఆలకించాలని చెప్పి మిగతా సామాజిక వర్గాలకి మిగతా మతాలకి కూడా మీరు కూడా ఈ జగన్ ప్రభుత్వంలో బాధితులే. క్రిస్టియన్ గాని ముస్లిం గాని మార్వాడీలు గాని అందరూ బాధితులే. మిగతా మతాలు మిగతా కుల వర్గాలు కూడా ఈ అసురుడు పాలనకి అంతమొందించే దిశగా రేపు 13వ తారీఖున అందరూ బయటకి వచ్చి కసితో ఓట్లు వేయాలని చెప్పి బ్రాహ్మణ సమాజంగా మేము మిగిలిన సమాజాన్ని చేతులెత్తి అభ్యర్థిస్తున్నాం. మిగిలిన కులాలు మతాలు దయచేసి ఈ అసురుడు పాలనని అంతమొందించేందుకు కంకణం కట్టాలి. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడాలని చెప్పి మరి బ్రాహ్మణ చైతన్య వేదిక అర్చక సేవా సంఘం మరి పిలుపునిస్తుంది.